తులారాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. తులారాశి వారు నిజంగా కోటి జన్మల పుణ్యం ఉంటేనే ఆ శివానుగ్రహంతో ఈ వీడియో మీ కంటపడుతుంది. ఈ వీడియోని గనక మీరు స్కిప్ చేసినట్లయితే నిజంగా మీ కోట్ల రూపాయలను మీరు వదిలేసుకున్నట్లే. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడింది కాబట్టి ఆ చెట్టు ఏంటో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి ఆ క్షణాలు మీకు వచ్చాయని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి తెలియటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే నిజంగా ఈ అదృష్టాన్ని ఎవరు సొంతం చేసుకోబోతున్నారో ఏంటో అనేది ఆ భగవంతుడి చేతుల్లో ఉంది. ఎందుకంటే అవకాశం అనేది ప్రతి ఒక్కరి ఇంటి తలుపు తట్టినట్లే. ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో వారి ఇంటి తలుపు తడితేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. కాబట్టి తలుపు తెరిచి ఆ అవకాశాన్ని మీ ఇంటి లోపలికి ఆహ్వానించుకోండి. వదిలేస్తే మనకన్నా కూడా దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరనమాట. మనం ఎంత కష్టపడినా, ఎంత బిజీగా ఉన్నా, ఎంత రేయింబొగుళ్ళు చాకిరి చేసినా కూడా అదంతా కూడా రూపాయి కోసమే. అలాంటి రూపాయి మనం ఒక్క కష్టం చేస్తేనే కోట్ల రూపాయలు సంపాదించాలి అని అంటే ఈ భూమి మీద ఎవ్వరూ కూడా కోటేశ్వర్లు ఉండరు. ఎందుకంటే కోట్లకు కోట్లకు పడగ పడగలెత్తిన వారు ఉన్నారు. అలాంటి వారందరూ చెమట తీసేసే అన్ని కోట్లు సంపాదించటం అంటే అది జరగని పని. ఎందుకంటే వాళ్ళు రూపాయి సంపాదిస్తే ఆ రూపాయికి ఇంకో పది రూపాయలు దైవం ఇవ్వాలి. దైవం కలుసుబాటు ఇచ్చినప్పుడు మాత్రమే మనం అన్ని కోట్లు సంపాదించగలుగుతాము. డబ్బు అనేది కలుసుబాటు ద్వారాగా, దైవానుగ్రహం ద్వారాగా రావాలి. అంతేకాని రెక్కలు ముక్కలు ప్రతిసారి చేసుకొని సంపాదించాలి అని అంటే ఈ భూమి మీద ఎవ్వరు ఏ మనిషి కూడా కోట్లు అనేది సంపాదించలేరనమాట. అలాగని ఖాళీగా ఉంటే వస్తాయని కాదు, కష్టము పడాలి. కష్టంతో పాటుగా మనకు ఆ దైవానుగ్రహం ఉన్నప్పుడు కలుసుబాటు ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. అప్పుడు నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది దూసుకువచ్చి మనము కూడా కోటేశ్వరులుగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి అవకాశము ఈ తులారాశి వారికి దక్కింది. తులారాశి వారు చాలా చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మీకున్నటువంటి మంచితనానికి, మీ మీకున్నటువంటి వ్యక్తిత్వానికి, మీకున్నటువంటి నీతి నిజాయితీలకు ఆ దైవానుగ్రహం మీ మీద ఉండి ఈ రోజున మీకు ఈ మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఒక ఒక మాటలో చెప్పాలంటే నక్క తోక తొక్కినట్లు జాక్పాట్ కొట్టేసినట్లు అంటారు చూడండి, అలాంటి జాక్పాట్ మీరు కొట్టేశారని చెప్పుకోవచ్చు. ఏ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతుంది అని తెలిస్తే నిజంగా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, చాలా చాలా సంతోషపడతారు, చాలా చాలా సంబరపడిపోతారనమాట. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంది. అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది ఈ తులారాశి వారి దగ్గర ఎప్పుడూ కూడా ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా వీరి చుట్టూతా దైవం అనేది తిరుగుతూ ఉండటం, చేతిలో వీరికి ఏంటంటే ధనరేఖలు ఉంటూ ఉంటాయి. తులారాశి వారు కటిక పేదరికంతో ఎప్పుడూ కూడా ఇబ్బంది పడరు. చేతిలో ఎప్పుడూ కూడా వారికి డబ్బు ఉంటూనే ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి గమనించుకోండి. ఆ చెట్టు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందల ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువుగారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువుగారి phone number double nine four eight two five double three seven two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము, అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువు గారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. తులారాశి వారు రాశిపరంగా చాలా చాలా అదృష్టవంతులండి. అలాగే వీరి మనస్తత్వం ఉంటుంది చూడండి, చిన్నపిల్లల మనస్తత్వం లాగా కల్లా కపటం అనేది ఎరగరనమాట. ఏదైనా సరే ఎవరికన్నా పెట్టినా పెట్టకపోయినా సరే వీరేంటంటే మనసులో ఎవరి చెడును కూడా కోరుకోరు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పేసేసి నలుగురు మంచిని కోరుకుంటారు. వీరి ఎదురుగా ఎవరైనా మరీ దారుణంగా ఇబ్బందులు పడుతున్నారు, తట్టుకోలేని బాధలు పడుతున్నారు అని అనుకుంటే ఖచ్చితంగా అలాంటి వారికి సహాయం చేయటానికి ముందుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి దగ్గర ఎన్నో రకాలైనటువంటి ఉత్తమ లక్షణాలు ఉంటాయి. అంటే జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఏదన్నా ఒక పని చేస్తే ఆ పని ఉపయోగపడాలి, మనకి ఉపయోగపడాలి, దానివల్ల ఏమీ లేని వాళ్ళు ఒక ముద్ద అన్నం తినాలి అనేటట్లుగా వీరి జీవిత పరంగా ఒక మంచి గొప్ప గొప్ప ఆశయాలు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అందులో కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారిని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారి యొక్క జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా కోటి జన్మల పుణ్యం ఉంటేనే ఈ తులారాశి వారిని సొంతం చేసుకోగలుగుతారు. ఎందుకంటే వీరికి ఏ ఏ లక్షణం చూసినా వీరిలో మనం గమనించుకున్నట్లయితే అన్నిట్లో కూడా ఎక్కడా కూడా తగ్గరనమాట. ఏదైనా సరే కుటుంబం గురించి తాపత్రయపడేటటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు.
చాలామంది ఏంటంటే సమాజ సేవ చేయాలని చెప్పేసేసి, లేకపోతే నలుగురు చేత మంచి అనిపించుకోవాలి అని చెప్పేసి ఒక తపన తాపత్రయంతో కాస్తో కూస్తో అంటే ఎక్కువగా జనానికి హెల్ప్ చేసేటటువంటి మనస్తత్వం మనం కొంతమందిలో గమనిస్తూ ఉంటాము. జనం మంచిగా ఉంటే, జనం మంచోళ్ళని పొగిడితే వాళ్ళకి అదొక సంతోషం. ఎందుకంటే ఎవరైనా పేదరికంతో బాధపడుతున్నా, లేకపోతే ఏదన్నా లోపాలతో బాధపడుతున్నా అలాంటి వాళ్ళకు మనం సహాయం చేయటానికి ముందుకు వెళ్ళినట్లయితే దైవం మనకు తోడుగా ఉండటానికి ముందుగా ఉంటాడు. అలా కాకుండా ప్రతి ఒక్క మనిషి చేత మనం మంచి వాళ్ళము అని అనిపించుకోవాలి అని అంటే మన జీవితం ఎప్పటికీ సరిపోదు. కాబట్టి మనం మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా అని చెప్పేసేసి మనుషులు ఎవ్వరూ మనకు చెప్పాల్సిన పని లేదు, ఆ దైవం చూసుకుంటాడు. అందుకే ఎప్పుడైనా సరే చేతనైతే ఒకరికి సహాయం చేయాలి, కానీ పని కట్టుకొని పనులు మానుకొని ఎదుటి వారి చేత మంచి వాళ్ళు అని అనిపించుకునే పని కట్టుకుంటే అలాంటి వారు ఏంటంటే మామూలుగా కాస్తంత ఋషుల్లాంటి వాళ్ళు, మునుల్లాంటి వాళ్ళు, మృదు స్వభావులు, అంటే దేశానికి సేవ చేయటం అనేది చాలా అవసరము. అలాంటి వారు చేస్తే వారికి ఖచ్చితంగా దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పటికీ తోడుగా ఉంటాయండి. కానీ ఒక కుటుంబంలోకి అంటే ఒక కుటుంబంలోకి మనం అడుగు పెట్టినప్పుడు, ఒక కుటుంబాన్ని మనం బాధ్యతగా తీసుకున్నప్పుడు, అంటే నన్ను నమ్ముకొని ఒక భార్య వచ్చింది, లేకపోతే నేను నన్ను నమ్ముకొని ఒక భర్త, నేను ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, లేకపోతే నేను పిల్లలున్నారు, నాకంటూ వెనకమా వెనకమాల ఒక మంచి ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీని నేను చూసుకోగలుగుతాను, నేను పోషించుకోగలుగుతాను అనని చెప్పి ఆ కుటుంబ బాధ్యతలు మీరు తీసుకొని కుటుంబ బాధ్యతలోకి అడుగు పెట్టిన తర్వాత కుటుంబాన్ని పక్కన పెట్టేసేసి మీరు ప్రతి ఒక్కరిని కూడా, అంటే లేని వాళ్ళనని కాదు, ఇక్కడ ఉన్నవారి చేత లేని వారి చేత కేవలం పొగడతల కోసం బ్రతికే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. ఎవరైనా సరే అంటే ఇంట్లో వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళని మంచోళ్ళు అంటే ఆ మంచోళ్ళు అని అనిపించుకునే మాట కోసం కుటుంబ సభ్యులను కూడా పక్కన పెట్టేసే వాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. అంటే అట్లా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ మాట అస్సలు పెడచెవిన పెట్టేస్తారు ఇలాంటి వాళ్ళు. అలా అలా ఏంటంటే బయట వాళ్ళ మాటకి ఒక పనికిరాని మాటకు కూడా, అంటే పనికిరాని వాళ్ళు చెప్పిన మాటకు కూడా ఎంతో విలువిస్తూ ఉంటారు. ఇళ్లల్లో వాళ్ళు ఎంత మంచి మాట చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళ విలువ తెలియకుండా పక్కన పెట్టేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అదే సామెత అంటారు చూడండి, పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లుగా. అట్లాగా ఇళ్లల్లో వాళ్ళేమో వీళ్ళకి అర్థం కారు, బయట వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏది చెప్పినా సరే మంచోళ్ళు అనిపించుకోవాలనే వీళ్ళకున్నటువంటి ఒక తాపత్రయంతో ఇళ్లల్లో వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. మనం చూసుకున్నట్లయితే అది ఆడవాళ్ళల్లో ఉన్నారు, మగవాళ్ళల్లో ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా అది ముఖ్యం కాదు. నువ్వంటూ ఒక బాధ్యత తీసుకున్న తర్వాత ముందు నువ్వు చెయ్యాల్సింది, సంతోష పెట్టాల్సింది నీ కుటుంబాన్ని. అలా అని చెప్పేసి పక్కనోళ్ళని ఇబ్బంది పెట్టమని ఇక్కడ ఉద్దేశం కాదు. పక్కన వాళ్ళకి ఎవరికి ఎలా సహాయం చెయ్యాలో అలాంటి సమయంలో సహాయం చేసినప్పుడు నీకంటూ ఒక గౌరవ మర్యాద అనేది ఉంటుంది. ఏదన్నా పేదరికంలో ఉన్న వాళ్ళకు చేయవచ్చు, లేకపోతే ఏదన్నా ముసలి వాళ్ళకు సహాయం చేయవచ్చు, లేదా పసిపిల్లలు కొంతమంది దిక్కు లేకుండా ఉంటారు, అలాంటి వాళ్ళకు సహాయం చేయవచ్చు. ఇట్లా ఇలాంటి వాళ్ళకు సహాయం చేయొచ్చు. కానీ ఏదన్నా అన్నీ ఉన్నోడికి తీసుకెళ్ళి మనం సహాయం చేసేది ఏంటండి? ఒక్కసారి మీరు ఆలోచించండి. కానీ కొంతమంది గొప్పల కోసం అలా కూడా చేస్తున్నారు. అది ఎప్పుడూ కూడా కరెక్ట్ కాదు. ముందు నీ కుటుంబాన్ని నువ్వు సంతోషపెట్టు, తర్వాత బయట జనాన్ని చూడు. నువ్వు చెయ్యాలి అన నువ్వు తీసుకున్నావు కాబట్టి బాధ్యత బాధ్యతలు తీసుకున్నాం కాబట్టి ముందు మన కుటుంబ సభ్యులను మనం సంతోషపెట్టుకోగలిగితే అక్కడ అంతకన్నా విజయం అనేది ఇంకొకటి లేదు. ఇప్పుడు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్పాను అనంటే, తులారాశి వారు అలా కుటుంబ సభ్యుల సంతోషాన్ని గురించి కుటుంబ సభ్యుల కోసం ఆరాటపడే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే వీరు బయట వారి కన్నా కూడా ఎక్కువగా కుటుంబ సభ్యులతో గడపటం, కుటుంబాన్ని ప్రేమించటం, వారి యొక్క తపన, తాపత్రయం, ఆశ, స్వార్థం, కష్టం ఇవన్నీ కూడా ఏంటంటే కుటుంబం గురించి మాత్రమే. అంటే వారి యొక్క వ్యక్తులు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కోసం మాత్రమే వాళ్ళు ఆలోచిస్తారనమాట. ప్రతి ఆలోచన కూడా వారికే సొంతం, ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి వీరిని చేసుకున్న వారు అదృష్టవంతులని చెప్పటం అనేది జరిగింది. ఇక వీరు పడినటువంటి కష్టానికి, వీరికి ఉన్నటువంటి తాపత్రయానికి వీరు ఎక్కడా కూడా ఎవరిని కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టాలని చూడరు. వీరి పని వీరు చేసుకుంటా కామ్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ వీరికి ఉన్నటువంటి ఆ కష్టానికి, వీరికి ఉన్నటువంటి ఆ తెలివితేటలకి, వీరికి ఉన్నటువంటి ఆ మంచితనానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద పడిందని చెప్పుకోవచ్చు. శుక్రుడు యొక్క అనుగ్రహం అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మీ వీరికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. ఆ చెట్టుని మీరు చాలాసార్లు చూశారు కానీ పట్టించుకోకుండా పక్కకు వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎవరికైనా సరే ఎవరో ఒకరి ద్వారాగా చెబితే తప్ప కొన్ని కొన్ని విషయాలు మన కళ్ళెదురుగా ఉన్నా కూడా మనకు తెలియవన్నమాట. దైవం ప దైవం మనిషి రూపంలో ఎదురుగా ఉన్నా అది తెలియనప్పుడు పక్కకు వెళ్ళిపోతాము. అలాగే కొన్ని కొన్ని అర్థం కావు, కొన్ని కొన్ని సూచనలు కొన్ని కొన్ని లక్షణాల ద్వారా, కొన్ని కొన్ని మాటల ద్వారాగా తెలియ తెలియజేయబడతాయి. అలా ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. తులారాశి వారికి ఆ చెట్టు ఏంటి అనంటే, ఆ చెట్టు వచ్చేటప్పటికి రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటాయి చూడండి. ఆ చెట్టు దగ్గర మీకు ఈ కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. నిజంగా మీరు విన్నది చాలా చాలా నిజమండి. ఎందుకంటే ఎన్నోసార్లు మీరు ఆ చెట్లను చూసి ఉంటారు. ఆ చెట్లలో ఏంటంటే ఆ రెండు చెట్లు కలిసి ఉన్న కాడ దైవానుగ్రహం అనేది, అంటే ఇక దైవం అక్కడ ఉన్నట్లేనమాట. అలాంటి చెట్టు దగ్గరకు వెళ్ళి మీరు నమస్కారం చేసుకొని ఆ చెట్టును తాకి, ఆ చెట్టుకు చెంబుడు నీటిని పోసి పసుపు కుంకుమలు సమర్పించి ఆ చెట్టు దగ్గర మీరు ఒక ప్రమిదలో ఒక మట్ అంటే ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద మట్టి ప్రమిద పెట్టేసేసి అందులో ఆవు నేతిని పోసేసి మీరు రెండు ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తిగా అట్లా మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు వేసేసి చక్కగా దీపం వెలిగించండి. దీపం వెలిగించేసి ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని చెప్పుకొని, అంటే మాకు ఇంకా బాగా కలిసి రావాలి, మేము జీవితంలో మంచిగా ఎదగాలి, మేము కోట్లకు గడించాలి, మా కష్టానికి తోడు కలుసుబాటు ఇవ్వమని, దోషాలు ఏదన్నా ఉంటే తీసేయమని చెప్పేసేసి ఆ చెట్టుకు దండం పెట్టుకొని మీరు మీకు అవకాశం కుదిరితే చెట్టు చుట్టూతా పదకొండు సార్లు ప్రదక్షిణలు కూడా చేయండి. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు డబ్బు అనేది ఏ రకంగా కలిసి వచ్చిద్దో మీరు గమనించండి. మీరు చేసే ఏ పనైనా సరే, ఉద్యోగం, వ్యాపారం, చిన్న బిజినెస్ అయినా అవ్వచ్చు, లేకపోతే కూలి పనైనా అవ్వచ్చు, మీకు అప్పటి నుంచి మీ సుడి తిరిగి మీరు ఇంకో కొత్త జీవితాన్ని చూస్తారనమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు చేసే ఏ రంగాల్లోనైనా సరే అన్ని రంగాల్లో కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి శని దోషాలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఎందుకంటే రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉన్న చోట మనకు అక్కడ ముక్కోటి దేవతలు కలిసి ఉంటారు, అక్కడ తాండవం చేస్తూ ఉంటారు. రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం అని తెలుసు. అలాగే లక్ష్మీదేవి మనకు వేప చెట్టులో ఉంటుంది. అంటే ఈ రెండు కూడా దేవతా వృక్షాలన్నమాట. ఇలాంటి రెండు వృక్షాలు రెండు ఒక చోట కలిసి ఉండటం అంటే అది ఒక పెద్ద అద్భుతం అని చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి చెట్టు కనిపించినప్పుడు అది మీ ఇంటి దగ్గరలో ఉండవచ్చు, లేకపోతే ఎక్కడన్నా గుడి లోపల కానివ్వండి, గుడి బయట కానివ్వండి, ఎక్కడైనా మీకు కనిపించినా సరే చక్కగా మీరు ఇలా నేను చెప్పినట్లుగా ఇందాక ఆ దీపాన్ని వెలిగించండి. వెలిగించేసి ప్రదక్షిణలు చేసేసేయండి. ఇలా మీరు పదకొండు ఆదివారాలు చేసుకోండి. నియమనిష్టలతో చేసుకోవాలి. ఆ రోజున మాంసాహారం వండకూడదు, తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు, ఏ మూగజీవిని కూడా హింసించకూడదు. అలాగే ఇంట్లో కూడా అంతా ప్రశాంతకరమైన వాతావరణం, శుద్ధిగా ఉండాలి. ఆడవారు చేయకూడని ఐదు రోజులు చేయకూడదు, మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇట్లా మీరు శుభ్రంగా ఒక నియమనిష్టలతో చేసినట్లయితే పదకొండు ఆదివారాలు చేసి చూడండి. మీ జీవితంలో జరిగే అద్భుతాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎంతగా ఎదుగుతారు అనంటే మీ రూపాయికి ఆ దైవం ఖచ్చితంగా వంద రూపాయలు తోడుగా ఇస్తుందన్నమాట. అలా ఆ దైవానుగ్రహం తోడుగా ఉన్నప్పుడు మనిషి కోట్లు సంపాదించటం అంటే అది పెద్ద విషయమేమి కాదండి. కాబట్టి ముందు మనం ఒక్క కష్టమే కాదు, కలుసుబాటు ద్వారాలు తెరుచుకోవటానికి, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవటానికి మనం ఇలాంటి నియమాలు కూడా ఆచరించినప్పుడే మనం జీవితంలో కోట్లకు కోట్లు సంపాదించగలుగుతాం, మన సమస్యల నుంచి బయటపడగలుగుతాము. కాబట్టి ఇలాంటి అదృష్ట ద్వారాలు తలుపు తెరిచినప్పుడు తలుపు ముయ్యకుండా తలుపు తీసి ఆహ్వానించండి. తప్పకుండా మీరు ఈ పనిని చేయండి. ఎందుకంటే అదృష్టం ఉంటే తప్ప ఇది మీ చెవిన పడదండి.
ఇలా చేసి మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి నేను కూడా కోరుకుంటున్నాను. ఏముందులే అని చెప్పేసేసి పెడచెవిన పెట్టొద్దు. పెడచెవిన పెడితే ఏదైనా దైవాన్ని మనం అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు కూడా చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన తులా తులారాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు విజయం చేకూరుతుంది. కాబట్టి మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.